అరణ్యపు లోతుల్లో ఒక శక్తివంతమైన సింహముండేది. అతని గర్జన చెట్లను వణికించేది. అందువల్ల అరణ్యంలోని జంతువులందరూ అతడిని చూసి భయపడేవారు. సింహం ఎల్లప్పుడూ కోపంతో ఉండేవాడు. అతని హృదయం గర్వంతో మండిపోతుండేది. అడవిలో ఉన్న జంతువుల మధ్య చంద్రిక అనే మృదువైన జింక జీవించేది. ఆమె దయగలది, అందరికీ సహాయం చేసి. ఆమె సింహాన్ని కరుణతో చూసి అతను మారాలని కోరుకునేది. ఒకరోజు చంద్రిక సింహం దగ్గరకు వెళ్ళింది. ఎందుకో ఇంత గర్జిస్తావు అని ఆమె మృదువుగా అడిగింది. సింహం గర్జిస్తూ, ఎందుకంటే భయముంటే అందరూ అదుపులో ఉంటారు అని చెప్పింది. ఒక మధ్యాహ్నం చంద్రిక వేటగాళ్లు వేసిన వలలో చిక్కుకుంది. ఆమె సహాయం కోసం అరిచింది. అడవి అంతా నిశ్శబ్దంగా మారింది. కాని సింహ మాత్రం ఆమె కేకను విన్నాడు. సింహము కొంత దూరంలో నిలబడ్డాడు. మొదటిసారి అతని కోపం సరిపోలేదు. అతని హృదయంలో ఏదో కదిలింది. అది దయనా? పెద్దగా ఎగిరి సింహం వలను చింపి చంద్రికను విడుదల చేశాడు. ఆ జింక కృతజ్ఞతతో అతనిని చూసింది. అప్పుడు మొదటిసారి సింహానికి గర్వం కాకుండా శాంతి అనిపించింది. ఆ రోజు నుండి సింహము మారడం ప్రారంభించాడు. అతను తక్కువగా గర్జించాడు, ఎక్కువగా వినసాగాడు, ఇతర జంతువులతో పాటు నడవసాగాడు. సింహం రక్షణలో అటవీ సమృద్ధిగా పెరిగింది. జంతువులు ఇకపై అతనికి భయపడలేదు. వారు అతన్ని గౌరవించారు. చంద్రిక ఎల్లప్పుడూ అతనికి గుర్తుచేసేది, నిజమైన శక్తి దయలో నుంచే వస్తుంది. రాత్రివేళ సింహం నదిలో తన ప్రతిబింబాన్ని చూశాడు. అతను మృదువుగా చెప్పుకున్నాడు, కోపం ఒకప్పుడు నన్ను భయపెట్టేలా చేసేది, కాని దయ నన్ను ప్రేమించబడేలా చేసింది అనుకుని సంతోషపడ్డాడు. ఒక తుఫాను రాత్రి చెట్లు కూలిపోయాయి. వరదలు అరణ్యాన్ని తాకాయి. చిన్న జంతువులను రక్షించడానికి సింహం పరుగెత్తి వాటిని సురక్షిత స్థలాలకు తీసుకెళ్లాడు. ఒకప్పుడు అందరూ నిన్ను చూసి భయపడేవారు సింహారాజా అని చంద్రిక మృదువుగా చెప్పింది. కాని ఇప్పుడు నిన్ను ప్రేమిస్తున్నారు. అదే గొప్ప విజయము. అడవి ముందు కన్నా ఇప్పుడు ఎక్కువ శాంతితో నిండిపోయింది. పక్షులు పాటలు పాడాయి, జంతువులు ఆడుకున్నాయి. సింహము గర్వంగా వాటిని చూశాడు. సింహమొక పర్వత శిఖరంపై నిలబడి బంగారు సూర్యాస్తమయాన్ని తిలకించాడు. చివరికి అతనికి అర్థమైంది, శక్తి భయంలో కాదు, ప్రేమలోనే ఉందని. అయితే సింహం మార్పుతో అందరూ సంతోషంగా లేరు. రక్త అనే పులి కపటిగా, అసూయతో ఉండేవాడు. అతడు మనసులో అనుకుంటున్నాడు, ఇప్పుడు సింహం బలహీనమైపోయాడు, తన శక్తిని కోల్పోయాడు. ఒక సాయంత్రం రక్త చంద్రికను ఒక లోతైన గుంతలోకి దారి మళ్లించాడు. సింహం ఆమెను రక్షించలేడని అతడు ఆశించాడు. కాని సింహం గర్జించాడు, నా అడవిని ఎవరూ నొప్పించలేరు. సింహము తీవ్రంగా పోరాడు, అది కోపంతో కాదు, రక్షించడానికి. పులి ఓడిపోయి అక్కడి నుంచి తరిమివేయబడింది. అటవి నేర్చుకుంది, కోపం దేనినైనా నాశనం చేస్తుంది. కాని మనసులో దయ ఉంటే అది ఎంతటి మాయమాటలకైనా, కష్టాల నుండైనా చివరికి గెలుపుని తెస్తుంది. నచ్చితే Like చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.